లేపాక్షి వెజ్ నాన్ వెజ్ రెస్టారెంట్ ప్రథమ వార్షికోత్సవం తెలంగాణ రాష్ట్రంలోని అల్లంపూర్ నియోజకవర్గం బొంకూరు గ్రామానికి చెందిన భాస్కర్ రెడ్డి లేపాక్షి నాన్ వెజ్ రెస్టారెంట్ను పుల్లూరు టోల్గేట్ దగ్గర ప్రారంభించి ఏడాది కావడంతో ప్రథమ వార్షికోత్సవాన్ని ఘనంగా జరిపారు. బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్లే వినియోగదారులకు చక్కటి వెజ్, నాన్ వెజ్ అందిస్తూ, నాణ్యమైన ఆహారం అందిస్తూ వినియోగదారుల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఉన్నామని లేపాక్షి నాన్ వెజ్ రెస్టారెంట్ యజమాని భాస్కర్ రెడ్డి తెలిపారు.
తరపున మా కస్టమర్ దేవుళ్ళకి ప్లస్ మా స్టాఫ్కి, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటున్నాం. మేము ప్రతి ఒక్కరు ఇప్పటి నుంచి ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని, మీ అండదండలు, మా క్వాలిటీతో ఫుడ్ కూడా నీట్గా ఇవ్వాలని కోరుకుంటూ అందరితో మంచిగా చేస్తాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు లోకారెడ్డి.
మేము హైదరాబాద్ నుంచి బెంగళూరు రెగ్యులర్ ట్రావెల్ చేస్తూనే ఉంటామండి. ఈ లేపాక్షి కంపల్సరీగా ఇక్కడ ఆగుతున్నాం. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కానీ మన లంచ్, డిన్నర్ కూడా బాగుంటుంది. రెస్టారెంట్ కూడా చాలా బాగుంది. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గానే ఉన్నాయి. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు.
మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాస్, హైదరాబాద్.